Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
మీ ఇంటి కరెంటు బిల్ ఆదా చేయాలంటే ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం కింద సబ్సిడీలో సోలార్ కనెక్షన్ పెట్టించుకోండి. గరిష్టంగా డెబ్బై ఎనిమిది వేల వరకు సబ్సిడీ పొందండి. వీటి పూర్తి వివరాల కోసం ఇక్కడ ఉన్న నెంబరుకు కాల్ చేయండి.
ఇక కథలోకి వెళదాం.
అనగనగా ఒక గ్రామంలో చంద్రయ్య అనే ఒక వ్యాపారి ఉండేవాడు. చంద్రయ్య భార్య చంద్రవ్వ. వారికి ఒక్కగానొక్క కొడుకు చంద్రమోహన్. గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో మంచాన పడి మరణించాడు చంద్రయ్య. తండ్రి మరణించిన దగ్గర నుంచి వ్యాపార బాధ్యతలన్నీ చంద్రమోహనే చూసుకోవటం మొదలుపెట్టాడు. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒకరోజు పని మీద నగరానికి బయలుదేరాడు చంద్రమోహన్. అమ్మా, నేను రావడానికి రెండు రోజులు పడుతుందేమో, అప్పటి వరకు నువ్వు జాగ్రత్తగా ఉండు అని తల్లికి జాగ్రత్తలు చెప్పి నగరానికి బయలుదేరాడు చంద్రమోహన్. ఏమి చంద్రవ్వ, మీ అబ్బాయి రావడానికి రెండు రోజులు పడుతుందన్నావుగా, కాస్త జాగ్రత్త, నేనైతే ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నా, నువ్వు భోంచేసి పడుకో అని చెప్పి పక్కింటావిడ వెళ్ళిపోయింది. ఇక చంద్రవ్వ కూడా భోంచేసి పడుకుంది. అయితే ఆ రోజంతా ఇద్దరు దొంగలు ఊళ్ళో తిరుగుతూనే ఉన్నారు. వారు చంద్రవ్వ ఇంట్లో ఎవ్వరూ లేరని తెలుసుకుని దొంగతనానికి చంద్రవ్వింటికి వచ్చారు. అయితే ఇంకా అప్పటికి నిద్రపోని చంద్రవ్వ అలికిడి విని లేచి, ఏరా రాముడు భీముడు, ఇదేనా రావడం? ఏంటింత ఆలస్యంగా వచ్చారు? ఇప్పటిదాకా మీ గురించి ఎదురు చూసి చూసి ఇక మీరు రారనుకుని నిద్రపోతున్నాను. ఎందుకని ఇంత ఆలస్యంగా వచ్చారు? అబ్బాయి వెళ్ళేటప్పుడు చెప్పాడు మీరు మధ్యాహ్నమే వస్తారు, వచ్చి నగల మూట తీసుకుని నీకు రెండు లక్షల డబ్బులు ఇస్తారమ్మా, వాటిని తీసుకుని భద్రంగా ఉంచని కూడా చెప్పి వెళ్ళాడురా. ఎందుకని ఆలస్యమయ్యింది? అయినా ఏంట్రా నేను ఇన్ని మాట్లాడుతుంటే మీరేమీ మాట్లాడరు? నాకంటే ఆ మాయదారు జబ్బు చేసి ఉన్న కళ్ళు పోయినాయి గాని మీకేమైందిరా, మీ నోళ్ళు బాగానే ఉన్నాయిగా, మాట్లాడరే అంది చంద్రవ్వ వచ్చిన వారెవ్వరో తెలుసుకోకుండానే. అరే, మనం భయపడాల్సిన పని లేదు, ఈ ముసల్దానికి కళ్ళు కనిపించవంట్రా, అందులోనూ వెతకబోయే తీగ కాలికి తగలటం అంటే ఇదే. మనం నగలు దొంగతనం చేయటం కోసం వస్తే మనకి శ్రమ లేకుండా ఆ ముసల్దే మనకు నగల మూట ఇస్తానంటుందిరా అన్నాడు ఒక దొంగ. ఆ ఇస్తానంది, అది బాగానే ఉంది, కానీ మనల్ని రెండు లక్షలు అడుగుతుంది కదరా, మన దగ్గర ఎక్కడవే అంత డబ్బు అన్నాడు ఇంకొక దొంగ. ఒరే, నీకు బుర్రుందా? ఆ కళ్ళు లేని దానికి ఏదిస్తే ఏమైంది, నాలుగు ఇటుకలు మూట కట్టి ఇచ్చామంటే అయ్యే డబ్బులు అనుకుంటుంది, ఎంచక్కా మనం బంగారాన్ని తీసుకుని వెళ్ళిపోవచ్చు అన్నాడు ఇంకొక దొంగ.
ఆ అలాగే చేద్దాం. అలాగే ఆ ముసల్దానికి ఇంత కూడా అనుమానం రాకుండా తెలివిగా మాట్లాడి ఇక్కడి నుంచి తప్పించుకుందాం, సరేనా అని ఇద్దరూ గుసగుస మాట్లాడుకుంటుంటే, ఏమైందిరా మీలో మీరే మాట్లాడుకుంటున్నారు? నా జబ్బు గురించి ఏమైనా బాధపడుతున్నారా ఏంటి? బాధపడకండిరా, వైద్యం చేయించుకుంటే తగ్గిపోతుందంట్లే. ఆ వైద్యం కోసమేగా మూడు లక్షలు విలువ చేసే బంగారాన్ని మీకిచ్చి రెండు లక్షలే తీసుకుంటుంది. ఆ లక్ష కూడా ఇచ్చేస్తే పాపం చంద్రమోహను ఆస్తిపత్రాలను తాకట్టు పెట్టి డబ్బు తీసుకురావడానికి నగరానికి వెళ్ళేవాడు కాదుగా. సర్లే, మీరు మాత్రం ఏం చేస్తారులే, వ్యాపారం అన్న తర్వాత అలాగే చెయ్యాలి కదా. ఇంతకీ మీ వడ్డీ వ్యాపారం బాగానే సాగుతుందారా? అయ్యో నా మతి మండా, ఆ జబ్బుతో కళ్ళు పోవటం కాదు, నా మతి కూడా పోతుంది. మీరు ఆకలి మీద ఉండుంటారు, అన్నం పెట్టకుండా ముచ్చట్లు చెప్తున్నాను. ముందైతే కాళ్ళు చేతులు కడుక్కొచ్చుకోండి, మీకోసం వంట కూడా చేశాను, అన్నం వడ్డిస్తాను అంది చంద్రవ్వ. ఇప్పుడు భోజనం ఏం చెయ్యంలే గాని ఆ డబ్బులిచ్చి వెళ్ళిపోతాం పెద్దమ్మ, ఆ నగల మూట ఇచ్చేసేయ్ అన్నారు ఆ దొంగలు. ఒరే, జబ్బు చేసింది నాకురా, మీకు కాదురా, వరసలు కూడా మర్చిపోతున్నారేంట్రా? నేను మీకు అత్తనవుతాన్రా, మీ నాన్న నేను అన్నా చెల్లెళ్ళంరా అంటూ వరసలు చెప్పబోయి, అయినా ఈ మాటలన్నీ ఎందుకు గాని ఇంత రాత్రి వేళ ఎక్కడికి వెళ్ళేది నగలు తీసుకుని? రేపు ఉదయం వెళుదూరు, ముందైతే కాళ్ళు చేతులు కడుక్కుని రండి, భోజనం వడ్డిస్తాను, భోంచేస్తూ అప్పుడు ముచ్చట్లాడుకోవచ్చు అంది చంద్రవ్వ. అరే భోజనం అంటరా, బాగా ఆకలేస్తుంది. ఆ ముసలిది చెప్పే ముచ్చట్లు వింటూ ఆ భోజనం కాస్త చేసేసి ఇటుకిరాళ్ల మూటని ఆ ముసల్దానికిచ్చి ఆ ముసల్దిచ్చే నగల మూట తీసుకుని అది నిద్రపోయిన తర్వాత ఎంచక్కా వెళ్ళిపోదాం, అప్పుడు ఏ సమస్య ఉండదు అన్నాడు ఒక దొంగ. ఆ సరే అయితే కాళ్ళు కడుక్కోవడానికి బయటకు వెళ్ళి అక్కడ ఉన్న ఇటుకిరాళ్లను మూట కట్టుకుని వద్దామే అని చిన్నగా మాట్లాడుకుని, ఆ అదేలే అత్త, నీ ఆరోగ్యం బాగోలేదు కదా, నిన్ను చూసేసరికి బాధ వేసింది, ఆ బాధలో పెద్దమ్మ అనేసాం అంతేలే, మేమైతే కాళ్ళు చేతులు కడుక్కుని వస్తాం, నువ్వు కాస్త జాగ్రత్తగా భోజనం వడ్డించు, కళ్ళు కనిపించటం లేదు కదా అన్నారు ఆ దొంగలు. అయ్యో దానికేం ఇబ్బంది లేదులేరా, ఇంట్లోవన్నీ నాకు అలవాటైన ప్రదేశాలే కదా, ఎక్కడేది ఉండేది నాకు తెలుసుగా, అందుకే కాస్త తడుముకోకుండా అన్ని పనులు నేనే చేసేసుకుంటున్నాను, మీరైతే ముందు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొచ్చుకోండి, నేను భోజనం నిదానంగా వడ్డిస్తాను అనుకుంటూ వంటగదిలోకి వెళ్ళిపోయింది చంద్రవ్వ. ఇక దొంగలు వచ్చేసరికి చంద్రవ్వ విస్తరిలో భోజనం వడ్డించి కూర్చుని ఉంది. ఇక కూర్చుని మెల్లగా భోంచెయ్యసాగారు దొంగలు. అరే రాముడు భీముడు, మీ విస్తరిలో భోజనం ఉంది లేనిది నాకు కనిపించదు కదా, అందుకే నన్ను అడగకుండానే ఇక్కడ ఉన్నవన్నీ వడ్డించుకుని తినండి, నేను పెట్టలేదు అడగలేదని చెప్పి మొహమాటంగా అలా కూర్చోవద్దే అంది చంద్రవ్వ. సరే అత్తా, నువ్వు మరీ అంతలాగా చెప్పాలా, మేం పెట్టుకుంటాంలే, నువ్వు కూర్చుని అలా ముచ్చట్లు చెప్తూ ఉండు అన్నారు దొంగలు.
ముచ్చట్లంటే గుర్తొచ్చిందిరా, అన్నయ్య వదిన అందరూ ఎలా ఉన్నారా? ఇంకా ఊళ్ళో ముచ్చట్లేంటి, అందరూ బాగానే ఉన్నారుగా? ఆ మూల మీద ఉన్న రామాలయం గుడి వద్ద సీతమ్మ ఉంటుంది, ఇటు విష్ణాలయం గుడి వద్ద తులసమ్మ ఉంటది, వాళ్ళు ఎలా ఉన్నారు అంటూ ఊళ్ళో ముచ్చట్లు అడగసాగింది చంద్రవ్వ. చంద్రవ్వ అడిగిన వాటన్నిటికీ తెలివిగా సమాధానాలు చెప్తూ భోంచేసేశారు దొంగలు. భోజనం అయిపోయిన తరువాత, అత్త నగల మూటిస్తావా, మేం డబ్బులు మూట ఇచ్చేస్తాము, కాస్త లోపల పెట్టేసుకుందు అన్నారు దొంగలు. ఆ ఉండండి అయ్యా తీసుకొచ్చిస్తాను అనుకుంటూ లోపలికి వెళ్ళి నగల మూట తీసుకువచ్చి దొంగలకు ఇచ్చింది. ఇచ్చి, సరిగ్గా ఉన్నాయో లేదో ఒకసారి చూసుకోండయ్యా, మీకైతే కళ్ళున్నాయి కదా అంది చంద్రవ్వ. దొంగలు మూటలోని నగలను చూస్తూ, ఆ సరిగ్గానే ఉన్నాయి అత్తా అనుకుంటూ అక్కడికక్కడే నిద్రలోకి జారుకున్నారు. మరుసటి రోజు కళ్ళు తెరిచి చూసేసరికి భటుల చేతిలో బందీ అయ్యున్నారు దొంగలు. ఏ ఎవరు మీరు, మమ్మల్ని బంధించారేంటి అత్తా, వీళ్ళంతా ఎవరు, అసలు ఏం జరిగింది అని కంగారు కంగారుగా అడగసాగారు దొంగలు. ఎవర్రా మీకు అత్త, దొంగ వెదవల్లారా, మా అబ్బాయి ఊరెళ్ళాడన్న సంగతి తెలుసుకుని మా ఇంట్లో దొంగతనం చేయడానికి వచ్చారుగా, ఎలాగైనా సరే మిమ్మల్ని బంధించాలని చెప్పి కట్టుకథలల్లాన్రా మీ అత్తనని, నాకు కళ్ళు కనిపించవని. పాపం అది తెలియక నేను చెప్పిందంతా నిజమే అనుకుని నమ్మేసి నేను పెట్టిన భోజనం తిని మత్తుగా నిద్రపోయారు. ఇప్పుడు చెరసాలకు వెళ్ళి అక్కడ దొంగతనాలు చేయండ్రా, ఎలా చేస్తారో నేను చూస్తాను అంది చంద్రవ్వ. అత్త అని దొంగలు ఏదో అనుమానంగా అడిగేలోపే, ఎవర్రా మీకత్త, అత్త అని మీ నోటి వెంట ఇంకొక్కసారి వచ్చిందంటేనా మీ ప్రాణాలు తీసేస్తాను అని కోపంగా అంది చంద్రవ్వ. ఆ ఇంకెప్పుడు అనంలే గాని మేం తినేదానిలో ఏం కలిపావు, అంత మత్తుగా నిద్రపోయాం అని అనుమానంగా అడిగారు దొంగలు. అదా, మీ మామయ్య బ్రతుకున్నప్పుడు అనారోగ్యంతో రాత్రుళ్ళు నిద్రపోయేవారు కాదు. అప్పుడు వైద్యుల వారు నిద్రపోవడానికి మాత్రలు ఇచ్చారులే, ఆ మాత్రలు ఇంట్లోనే ఉన్నాయి, అవన్నీ తీసుకొచ్చి మీరు తినే వాటిల్లో కలిపేశాను, అవి తినేసి మీరు మత్తుగా నిద్రపోయారు అని జరిగింది చెప్పింది చంద్రవ్వ. చంద్రవ్వ ధైర్య సాహసాలను మెచ్చుకుని దొంగలకు తగిన శిక్ష విధించారు గ్రామాధికారి గారు.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.